C M voice Nandam డాక్టర్ హేమావతి గారితో పిల్లలకు సీజనల్గా వచ్చే సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమనే విషయాన్ని మాట్లాడతాం. దానికి తగిన జాగ్రత్తలు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని మేడంతో మాట్లాడదాం. మేడం, ఇప్పుడు ఈ వాతావరణం మారుతూ ఉంది, సందర్భాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి టైంలో ఇప్పుడు మామూలుగా వర్షాలు పడుతున్నాయి, నెక్స్ట్ వాతావరణం మారుతుంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ప్రజలకు చెప్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. మనం ముఖ్యంగా ఈ వ ఈ వర్షాకాలం మనకి viral fevers most common. So, మనం వైరల్ ఫీవర్స్ అన్నప్పుడు ఆహ్, ఎక్కువ హై గ్రేడ్ టెంపరేచర్ వస్తుంది. సో, మనం వన్ ఆర్ టూ డేస్ చూసుకొని ఒక్కొక్కసారి లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదేళ్ల కంటే తక్కువగా ఉండే వాళ్ళకి ఆహ్, జ్వర ఆహ్, ఎక్కువ జ్వరంతో పాటు వా వాయువు కూడా రావచ్చు. సో, మనం one one to two డేస్‌లో మనం ఇంట్లో పారాసెటమాల్ అట్లా వేసుకొని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెస్ట్. కాకపోతే వైరల్ జ్వరాలకి ఏం చేస్తామంటే మామూలుగా ఈ పారాసెటమాల్ వేసుకొని ఎక్కువ వాటర్ తీసుకొని రెస్ట్ తీసుకోవాలి. ఎక్కువ న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోవాలి. లేదు ఇప్పుడు ఆహ్, అది కాకుండా ఇంకేమైనా ఉంటే డెంగ్యూ జ్వరం వస్తే రో- అది మొత్తం డెంగ్యూ జ్వరం అంతా ఒక పది రోజుల్లో అయిపోతుంది. సో మొదటి మూడు రోజులు అది మామూలుగా ఉంటుంది. తర్వాత నాలుగో రోజు నుంచి జ్వరం తగ్గుతుంది, బిడ్డ సిక్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనం వెంటనే డాక్టర్స్ కలిసి ప్లేట్లెట్ కౌంట్ ఎలా ఉంది అవి చూసుకోవాలి. ఇంకా ఇంక ఈ సీజన్లో ప్లేట్లెట్స్ అవి ఏమున్నాయి వాళ్ళు చూస్తారు.
బ్లడ్లో ప్లేట్లెట్స్
అదే అవసరమైతే దానికి తగినట్టుగా మనము అక్కడ ఫ్లూయిడ్స్, ఏదైనా వైరల్ జ్వరం దేనికైనా సరే నీట్గా రెస్ట్ తీసుకోవాలి, ఫ్లూయిడ్స్ తీసుకోవాలి.
అంతే.
ఆ పారాసెటమాల్ అవసరమవుతుంది జ్వరం తగ్గించి వాటికి కంఫర్ట్ కోసం.
ఇప్పుడు డయేరియా వస్తుంది కదా, పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది ఎక్కువగా, దాని మీద జాగ్రత్తలు.
ఆ, ఆ, అవును. ఎక్కువ డ- ఇలా డయేరియాలు వచ్చినప్పుడు ఆ పిల్లలకి ఒక రోజుకి నాలుగు సార్లు ఐదు సార్లు అని లెక్క ఏం లేదు. జస్ట్ స్టూల్ కన్సిస్టెన్సీ అంటే మామూలు గట్టిగా కంటే కొంచెం లూజ్గా వచ్చినా కూడా దాన్ని డయేరియా అని అంటాము. బిడ్డ సిక్ ఒంటికి ఎప్పుడు నాలుగైదు సార్లు వచ్చిన తర్వాత వాంతులు రెండు వచ్చినప్పుడు ఒంటికి సరిగా వస్తుందా లేదా చూసుకోవాలి, బిడ్డ తాగలుగుతుందా లేదా చూసుకోవాలి. తాగితే కనుక ఓఆర్ఎస్ అవి ఇస్తాము. సో ఓఆర్ఎస్ఏ ఇవ్వాలి. ఓఆర్ఎస్ కొంతమంది బ్రూ ప్యాకెట్లకు కొంచెం కొంచెం కలుపుతారు. అలా కాకుండా ఒక్క లీటర్ కాచి చల్లార్చిన నీళ్ళల్లో కలిపి ఇరవై నాలుగు గంటల లోపల బిడ్డకి బలవంతంగా తాగిపించేయాలని బలవంతంగా కూడా తాపించకూడదు. ఒక్కొక్కసారి బేదైనప్పుడల్లా వాడికి వయసుకు తగినట్టుగా ఒక యాభై ఎంఎల్ వంద ఎంఎల్ ఇవ్వాలి. పదేళ్ళ తర్వాత కూడా వాడు ఎంత తాగితే అంత. అది కాకుండా ఒక ఎక్కువ వచ్చింది వాంతులు మోషన్స్ అయిపోయేసి ఆ అసలు కొంచెం అట్లా స్పృహ లేకుండా కొంచెం కొంచెం తగ్గుతున్నప్పుడు వెంటనే మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడు సెలైన్లో కొంచెం స్పృహ అట్లా తగ్గినప్పుడు మనము నోట్లో పోస్తే పొరపాటున లంగ్స్ లోకి వెళ్ళిపోయేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
ఒక చిన్న సమస్య వచ్చినా కానీ వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తారు కదా, అట్లా అంత కంగారు పడిపోవడం అవసరమేనా?
ఆ అట్లా కంగారు పడిపోవడం అనేది చాలా అవసరం.
పేరెంట్స్?
ఎప్పుడు లెస్ దెన్ రెండు నెలల కంటే రెండు నెలల బిడ్డ సరిగా పాలు తీసుకోకపోయినా, వాయు వచ్చినా, ఆ బిడ్డ పాలు తగ్గకుండా అట్లా గమ్మున పడిపోయినా, మనం కొడుతుంటే కూడా లేకపోయినా రెండు నెలల లోపల బిడ్డను మాత్రం మనం ఒక్క రోజైనా సరే అస్సలు ఒప్పుకోకూడదు, వెంటనే వెళ్ళిపోవాలి.
తాత్సారం చేయకూడదు.
వన్ ఇయర్ లోపలైతే పాలు తాగేటప్పుడు డొక్కలు ఎగరేసినా, పాలు తాగడానికి ఇబ్బంది పడుతున్నా, ఆగి ఆగి తాగడము, డొక్కలు ఎగరేయడము, ఆ నుదుటి మీద చెమట పట్టడం, అలాంటి ఏదంటే గుండె జబ్బు కూడా అయి ఉండొచ్చు. ఆ బరువు పెరగలేదనుకో కూడా వెంటనే మనం రావాలి. బరువు ఎలా పెరగాలి? బిడ్డ పుట్టిన బరువు ఐదు నెలలకంతా రెట్టింపు అవ్వాలి. అంటే మూడు కేజీలు బిడ్డ ఐదు నెలలు పూర్తయ్యేటప్పటికి ఆరు కేజీలు, ఆ ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికి తొమ్మిది కేజీలు, మూడు రెట్లు అవ్వాలి.
ఆరు కేజీలు అవ్వాలి.
అట్లయితేనే అది బాగా కొంచెం పెరుగుతున్నట్టుగా.
హెల్తీగా పెరిగినట్టు.
ఆ లేదంటే ఎందుకు పెరగటం లేదు, అసలు చిన్న చిన్న కారణాలు ఉంటాయి. పా పాలు ఒక ఒక రొమ్ములో ఇస్తుంది ఒక తల్లి, నాలుగు నిమిషాల్లో మళ్ళీ ఇంకొక రొమ్ముకి ఏమైతుంది? ఫస్ట్ తల్లి పాలు ఫస్ట్ నీళ్లు వస్తాయి దాహం తీరడానికి, తర్వాత ఆ ఏదైతే ఎనర్జీ ఇవ్వాలో అది సంతృప్తి పరిచేది వెనకాల వస్తాయి పాలు. ఆ Four milk hand milk అంటాము.
okay.
సో ఒక ఒక రొమ్ము పూర్తిగా కంప్లీట్ అయినాక ఇంకొక రొమ్ముకి వెళ్ళాలి. తల్లేమో ఇస్తుంది ఇస్తుంది కానీ బిడ్డ బరువు పెరగదు. ఏమంటే ఇదే కారణం, ఆ పక్క రొమ్ము ఈ పక్క రొమ్ము గబగబా మార్చేస్తుంది, వాడికి ఒట్టి వాటరే వెళ్తుంటాయి. ఆ బరువు పెరగడానికి అవసరమైనవన్నీ అక్కడ ఉండిపోతాయి. సో కాబట్టి మనం ఒక రొమ్ము కంప్లీట్ అయిన దానివల్ల కూడా బరువు పెరగదు. అది ఏంటి అని డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు అబ్జర్వ్ చేసి చెప్తారు. మనమైతే బరువు పెరగలేదు అని నేను చెప్పాను కదా ఇంతకు ముందు. అలాగే నవ్వ రెండు మూడు నెలల కంటే తల్లిని చూసి నవ్వాలి, గుర్తుపట్టాలి. అలా లేకపోతే కూడా మనము ఏంటి కారణం, చెవులు అవి వినిపిస్తున్నాయి. మనము హాస్పిటల్లో నార్మల్ డెలివరీ అయ్యి వచ్చేస్తే మనము ఆ మనకు తెలియదు, మనం ఇవన్నీ చూసుకోవాలి. ఆ అదే హాస్పిటల్లోనే అడ్మిషన్ అయ్యి వస్తే వాళ్ళు చెప్తారు ఎప్పుడెప్పుడు రావాలని. లేదా ప్రతి ఇమ్యునైజేషన్ కోసం వస్తాం కదా, ప్రతిసారి ఇమ్యునైజేషన్ కోసం వచ్చినప్పుడల్లా మనం డాక్టర్ని కలవాలి. అప్పుడు వాళ్ళు చూస్తారు తల ఎంత పెరుగుతుందా లేదా, బిడ్డ సరిగా వచ్చిందా లేదా, నవ్వుతుందా కూర్చుంటుందా, అవంతా వాళ్ళు గమనించి చెప్తారు మనకి. ఎందుకంటే చెవు వినపడ్డము, వినపడకపోతే మాట రాదు, కనపడలేదు, అలాంటివన్నీ మనం ఎర్లీ స్టేజెస్ లో కానీ గుర్తుపడితే ఆ ట్రీట్మెంట్ ఉంది.
బాగుంది.
ఆ బిడ్డ మళ్ళీ మామూలు బిడ్డల్లాగా ఆపరేషన్ అవి చేసుకుని అయిపోతే మామూలు బిడ్డల్లాగా అయిపోతారు వాళ్ళు. సో మనం ఎంత తొందరగా గుర్తుపట్టి ఎంత తొందరగా చేయగలిగితే కొంచెం మేలు అన్నట్టు. ఇలా డైరియా లాంటివి ఉన్నప్పుడు బిడ్డ తాగుతూ ఉంటే ఓకే మనం వెయిట్ చేస్తాం, తాగుతుంది, ఒంటికి పోస్తుంది. తాగలేకపోతుంది, ఆ కొంచెం కొంచెంగా అట్లా వేలాడబడిపోతుంది, లేదా ఒంటికి రాలేదు, అలాంటప్పుడు మనం అలా ఇంటికాడ ఉండడానికి అవ్వదు. మనం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, ఎందుకు వచ్చిందా అని.
తర్వాత ఇప్పుడు పిల్లలకి సంబంధించి వేగంగా పెరగడానికి కావాల్సిన ఆహారం ఏం ఎటువంటి, ఇప్పుడు తొమ్మిది నెలల వరకు పాలు, తల్లిపాలు ఓకే, ఆ తర్వాత బయట ఆహారం ఎప్పటి నుండి
బయట ఆహారం ఆరు నెలలు పూర్తయిన తర్వాత స్టార్ట్ చేస్తాం. దాన్ని మనము ఆ కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటాం.
స్టార్ట్ చేసేయాలి?
అంటే ఇవ్వకూడదు.
కొంతమంది మూడు నెలలకి ఇవ్వచ్చు అంటారు డాక్టర్ గారు?
అదే చెప్పేది. తల్లిపాలు బాగుంటే సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలే ఇవ్వాలి. ఆరు నెలలు పూర్తయిన తర్వాత మనము స్టార్ట్ చేయాలి.
ఉమ్.
స్టార్ట్ చేసినప్పుడు ఆ దానికి మెత్తగా ఉండే టెక్స్చర్ అంటాము, ఆ అట్లా సెమీ సాలిడ్ అలా మనం ఇట్లా వేసినప్పుడు గట్టి కొంచెం గట్టిగా ఉండేటట్టు అలాంటివి చూసుకొని అన్నం పప్పు ఆ ఆ అవంతా ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు.
ఎటువంటి ఆహారం ఇవ్వాలి? ఇప్పుడు బయట అమ్ముతారు కదా సెర్లాకు, హార్లిక్స్ అట్లాంటివి ఇవ్వచ్చా ఇవ్వరా? అవసరం లేదు.
ఆ అట్లా మనం ఇంట్లో చేసుకునేటివి ఒక సంవత్సరం బిడ్డకి మన ఇంట్లో ఫ్యామిలీ పార్ట్ అంటాం.
ఉమ్.
ఇంట్లో ఏం తింటామో మనం అందరం ఒక సంవత్సరం బిడ్డ అన్ని తినాలి. ఈ బిడ్డలు ఫస్ట్ వాళ్ళకి నాలుక అలా ఉండదు, వాళ్ళ వాళ్ళకి తాగేదానికి అలవాటు పడి ఉంటుంది సక్ చేసుకోవడానికి. సో వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఊసేసినట్టుగా అంటే నాలుక మూమెంట్స్ సరిగ్గా రావు, అందువల్ల ఊ వాళ్ళు ఊసేసినారు అనుకుంటాం మనం. అది ఊసేయడం కాదు, ఆ టంగ్ ఇంకా మనకు అలవాటు పడలేదు ఇలా సాలిడ్స్ తీసుకోవడానికి. సో మనము కొంచెం జాగ్రత్తగా కొంచెం కొంచెంగా కొంచెం మెత్తగా ఉండే ఫుడ్ పెట్టుకుంటా, ఏ అన్నం పప్పు ఇడ్లీ అలాంటివి నెయ్యి నెయ్యి కొంచెము అట్లా వేసుకొని పెట్టుకోవచ్చు.
గుడ్డు ఏ వయసు నుండి?
గుడ్డు అంతా ఒక సంవత్సరం తర్వాత పెడితే బెటరు, లేదా తొమ్మిది నెలలకి నుంచి స్టార్ట్ చేయొచ్చు.
తొమ్మిది నెలలు,
ఆ కొంతమందికి ఎగ్ ఆల్బుమిన్ అవి పట్టవు, తెల్ల గుడ్డులో ఉండి తెల్ల సొన అవంతా ఉంటాయని మనం వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే బెస్ట్. లేదా కొంచెం ఆ వాడికి పడితే కనుక మనం కొంచెం తొమ్మిది నెలల తర్వాత తొమ్మిది నెలల తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చు.
ఆరు నెలలు, తొమ్మిది నెలలు
లేదా వన్ నా ఉద్దేశం అయితే వన్ ఇయర్ వరకు ఎవరికి పడుతుందో ఎవరికి పట్టదో ఆ బిడ్డకు మనం చెప్పలేం కాబట్టి వన్ ఇయర్ తర్వాత చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయి కదా మిగిలినవి, చికెన్ సూప్ లాంటివి అలాంటివి కొంచెం కొంచెం బాగా ఉడకబెట్టి కొంచెం కొంచెం తాపించవచ్చు, ఇచ్చుకోవచ్చు.
సూప్ లాంటివి ఇవ్వచ్చు. ఇప్పుడు చికెన్ మీద రకరకాల దుష్ప్రచారాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి చికెన్ మీద.
కానీ దేని మీద
దాని మీద ఏం ఏమైనా ఐడియా ఉందా?
చికెన్ అవంతా బాగా వాష్ చేసుకోవాలి, అయితే సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ అని జిఐటి ఇన్ఫెక్షన్ అని డయేరియా అవి వచ్చేసి
బాగా వాష్ చేసుకోవాలి,
సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. గుడ్లు అవి కూడా పైన అంతా ఉంటుంది, వాటిలో నార్మల్గా ఉంటాయి, అవి మన దగ్గరికి వచ్చినప్పటికి మనకి సీరియస్ అయిపోతాయి. సో అంతా వాష్ చేసుకొని బాగా కుక్ చేసుకొని తినాలి, బాగా కుక్ చేయాలి.
బాగా కుక్ చేయాలి.
మళ్ళీ ఒక బిడ్డకి వాడి బరువు ఎంత ఉందో అంత ప్రోటీన్ కావాలి. ఒక పదేళ్ల బిడ్డ అనుకుంటే వాడికి పదేళ్ల బిడ్డ అనుకుంటే కనీసం ముప్పై కేజీలు ఉండాలి బిడ్డ.
ఎంత ప్రోటీన్ ఇవ్వాలి రోజు?
ముప్పై కేజీలు అంటే ముప్పై గ్రాములు కావాలి. సో ము ఆ ముప్పై కేజీలకి ముప్పై గ్రాములు అంటే ఒక గుడ్డు ఆరు గ్రాముల దాకా ఇస్తుంది ప్రోటీన్.
ఒక కేజీకి ఒక గ్రామ్.
అందువల్ల మనం గుడ్డు తినేది అంటే అంత గబగబా వచ్చేటివి ఇంకా వస్తే చికెన్ మటన్ లేకపోతే ఇలాంటివి ఎగ్. సో మనము అందుకని మనం
ఇప్పుడు మీరు చెప్పినట్టు ముప్పై గ్రాములు ప్రోటీన్ కావాలంటే ఏం ఆహారం తీసుకుంటే గుడ్డులో ఆరు గ్రాములే ఉంటుందంటారు, ఆరు గ్రాములు ఏడు గ్రాములు
అప్పుడు రెండు రెండు గుడ్లు అక్కడికి మనం పప్పు అన్నం పప్పు దాంట్లో కూడా ఉంటుంది కదా, వంద గ్రాములకు ఒక పన్నెండు గ్రాముల దాకా ఉంటుంది దాంట్లో, ఆ రైస్ లో అంత ఎంతో ఉంటది.
పప్పులో ఉంటుంది.
అట్లా అన్ని అందువల్ల ఆ తీసుకుంటే ఆ పల్సెస్ అంటాం, సీరియల్స్ అంటాము.
అన్ని రకాల మల్టిపుల్గా
ఆ
మొత్తం మీద మేడం గారు బిడ్డలకి సమతుల్య ఆహారం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఆకుకూరలు ఏ ఏ వయసు నుండి ఇవ్వచ్చు?
అదే మనం సెవెన్ మంత్స్ నుంచే, సిక్స్ సెవెన్ మంత్స్ నుంచే ఆకు బా ఆకు పప్పు బాగా పిసికి పెట్టమంటున్నాము.
ఇవ్వచ్చు.
ఆ ఊసేసినట్టుగా ఉంటుంది కానీ అది కాదు. ఒక్కొక్క ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క వారం ట్రై చేసుకుంటా రావాలి. ఒక ఒక పది పదిహేను సార్లు ట్రై చేసిన తర్వాత దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. ఒకవేళ అప్పుడు యాక్సెప్ట్ చేయలేదనుకో, మళ్ళీ జీవితంలో వాడు మళ్ళీ యాక్సెప్ట్ చేయడు. వాడిని పిక్కీ ఈటర్ అంటాము.
Picky picky eater.
Picky eater, పిక్కా ఎత్తుకుంటాడు, ఏదో సెలెక్టివ్ గా ఎత్తుకుంటాడు అని. ఆ కాబట్టి మనం ఆ టైంలో వాడికి మనం అలవాటు చేయడం, బిడ్డని మామూలుగా మనం మన ఫ్యామిలీ పార్ట్కి మనం ఏం తింటామో అంత మన బిడ్డ కూడా తినేటట్టు రెడీ చేసుకోవాలి.
మనం మామూలుగా బయట తీసుకునే ఆహారం ప్రాధాన్యత ఇవ్వబాకండి. ఇంట్లో తయారు చేసే ఆహారం కోడిగుడ్డు, ఆకుకూరలు, పండ్లు, అదేవిధంగా పప్పు, వీటన్నిటిని కూడా మిళితంగా సమతుల్య ఆహారం ఇవ్వడం ద్వారా బిడ్డలు ఆరోగ్యంగా పెరుగుతారని చెప్పేసి డాక్టర్ హేమావతి గారు చెప్తూ రావడం మనకు కనబడుతుంది. కాబట్టి మీరు కూడా బిడ్డలు పెంచేటప్పుడు, వాళ్ళకి ఆహారం ఇచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున మీకు తెలియజేస్తూ.